హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ rava laddu. ఈ rava laddu సూపర్ టేస్టీగా పాకం పట్టే పని లేకుండా ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ మీడియం సైజ్ ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలి అంటే ఎండు కొబ్బరి చిప్పకు బదులుగా పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు. ఇందులోనే 4 ఇలాచీని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని ఇందులో 2 నుండి 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకుందామండి. ఇది మీడియం హీట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వేయించుకుందామండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అదే కళాయిలో మనం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసి వేయించుకుందామండి. ఈ బొంబాయి రవ్వ వేయించుకునేటప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటూ ఉందాము. అడుగు మాడకుండా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటూ ఉందామండి. రవ్వ అనేది మనకు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉందామండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ రావడానికి మనకు మినిమం 5 మినిట్స్ వరకు టైం పడుతుంది. ఈ విధంగా మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసిన కొబ్బరి ఇలాచీ పొడిని కూడా వేసుకొని కలుపుకుందాం. వీటన్నిటినీ కలిసే వరకు అడుగు మాడకుండా లో ఫ్లేమ్లో మరో 2 నిమిషాల పాటు వేయించుకుంటూ ఉందామండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే ముప్పావు కప్పు వరకు పంచదారను కూడా వేసుకొని మరో 1 మినిట్ వరకు కలుపుకుందామండి.
1 మినిట్ ఆగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసి వేయించుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా మనకి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఇందులో పాలను కలుపుకొని మనం లడ్డులుగా చేసుకుందాం. ఇక్కడ నేను పావు కప్పు వరకు పాలను తీసుకొని వేడి చేసి చల్లార్చుకున్నానండి. ఇప్పుడు ఈ పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుందామండి. ఒక కప్పు ఉప్మా రవ్వకి పావు కప్పు వరకు పాలు పడతాయండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ సరిగ్గా లేకపోతే పాలను అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం లడ్డులుగా తయారు చేసుకుందాం. మనకి కావాల్సిన సైజులో ఈ లడ్డులను తయారు చేసుకుందామండి. చూడండి, నేను ఈ సైజులో లడ్డులను తయారు చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ లడ్డులను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మిగిలిన లడ్డులన్నిటిని కూడా తయారు చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పాకం పట్టే పని లేకుండా ఈ లడ్డులను మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, లడ్డు కన్సిస్టెన్సీ ఏ విధంగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.